చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకునిపై దాడిని ఖండిస్తూ దుండగులపై వెంటనే శిక్షణ విధించాలని డిమాండ్ చేస్తూ గురువారం తాండూరు బ్రాహ్మణ అర్చక మరియు పురోహితుల సంఘం ప్రతినిధులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ పురోహితులు మాట్లాడుతూ హైదరాబాద్ సమీపంలోని చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులైన శ్రీ రంగరాజన్ను కొందరు దుండగులు దాడి చేయడం దురదృష్టకరమన్నారు. ఈ ఘటనపై తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలియజేశారు. అయితే బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అర్చకులపై దాడి చేసిన, బెదిరింపులకు పాల్పడిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే నిందితులను తగిన శిక్ష విధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ అర్చక పురోహితుల సంఘం తాండూరు ప్రతినిధులు పురంధారచారి శుక్రవార్, నాగరాజ్ పట్వారి, సుతేంద్ర దేశ్పాండే తదితరులున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.